హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel గుంటూరు అమ్మాయి సుగుణ. ఫ్రెండ్స్, నా పేరు సుగుణ, నేను గుంటూరు నుంచి లైవ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, లైవ్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. 6 అయింది కదా, కొంచెం చల్లటి గాలి వస్తుంటే బయట కూర్చున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ మా అపార్ట్మెంట్స్ అన్నమాట, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన టిడ్కో అపార్ట్మెంట్స్. ఇంక ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంటే ఇలా చెట్లు అవి వేసుకుంటున్నారు. ఇది మందార చెట్టు, తులసి చెట్టు. రోజు పూలు పూసి దివాలే పూయలేదు. మధ్యాహ్నం అంతా ఒకటే వేడి గాలి, వేడిగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడే కొంచెం చల్లబడింది, కొంచెం కొంచెం చెట్లు ఊగుతూ ఉన్నాయి అన్నమాట. కోయిల అరుస్తూ ఉంది ఫ్రెండ్స్, ఎక్కడో కానీ వినిపిస్తుందా మీకు కూడా కోయిల అరుపు?
మళ్ళీ అరుస్తుంది ఫ్రెండ్స్ కోయిల, విన్నారా? మీకు వినిపిస్తుందా కోయిల గొంతు? ఈ ఎండాకాలంలోనే కోయిల గొంతు వినిపించేది. మనం అరిస్తే అది కూడా అరుస్తుంది. అదిగోండి అరుస్తుంది మళ్ళీ, వినిపిస్తుందా మీకు? కోయిల గొంతు మీకు వినిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ బయట కూర్చుంటే, కొంచెం కొంచెం చల్లటి గాలి. రాజా హాయ్ అండి రాజా గారు, గుడ్ ఈవినింగ్. లైవ్లోకి వచ్చినందుకు thank you. చల్లగా ఉందని బయట కూర్చున్నాను, ప్రశాంతంగా ఉందన్నమాట. కోయిల అరుస్తూ ఉంది. హాయ్ అండి రాజా గారు, గుడ్ ఈవినింగ్. మీకు కోయిల అరుపులు వినిపిస్తున్నాయా? ఓహో, మీది తమిళ? నాకు తమిళ్ రాదండి, ఓన్లీ తెలుగు.
Please like and subscribe please. కోయిల అరుపులు బాగా వినిపిస్తున్నాయా? హాయ్ హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel గుంటూరు అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. మీ ఊరి పేరేంటో ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళు. సైలెంట్గా ఉంది మాకు ఇక్కడ, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందన్నమాట. పక్షుల అరుపులు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే కొంచెం చల్లటి గాలి వస్తుంది. ఈ మందార చెట్టు ఫ్రెండ్స్ రోజు పువ్వులు పూసేది, ఇవాళ మాత్రం ఒక్క పువ్వు కూడా పూయలేదు. ఇప్పుడే చల్ల చల్లటి గాలి వస్తుంది ఫ్రెండ్స్. ఆరైంది కదా చెప్పేసి బయటకు వచ్చి కూర్చున్నాము. లోపలేమో వేడిగా ఉంది, చల్లటి గాలి వస్తూ ఉంది. ఇప్పుడే మెల్లమెల్లగా పిల్లగాలులు వస్తున్నాయి అన్నమాట చల్లగా. ఇగోండి చెట్లు కొంచెం కొంచెం ఊగుతున్నాయి అన్నమాట. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.
ఇది తెల్లదండి శంకు పూల చెట్టు. ఈ శంకు పూలు అనమాట, తెల్లయి. బ్లూ కలర్ ఉంటాయి, తెల్లయి ఉంటాయి. ఇదేమో తెల్లది శంకు పువ్వు. బ్లూ కలర్ది కూడా చూపిస్తాను రండి. ఇవి శివుడికి పెడితే ఎంతో ఇష్టం అంట. ఇది బ్లూ కలర్ది శంకు పువ్వు, బ్లూ కలర్ది. ఇదిగోండి తెల్లది, ఇది బ్లూది శంకు పువ్వులు. మీకు తెలుసా? తెలిసే ఉంటుంది. ఈ బ్లూ కలర్ శంకు పూలు పైన ఉన్నారు, తెలీదు. లే ఊరు వెళ్ళారు అనుకుంటా, కనిపించట్లేదు. కనిపించట్లా మరి. ఈ బ్లూ కలర్ శంకు పూలు హాట్ వాటర్ వేసుకొని తాగితే వెయిట్ లాస్ అవుతారట ఫ్రెండ్స్. నేను అప్పుడప్పుడు మా వారికి కాసి ఇచ్చేదాన్ని. మరి తెల్ల పూలతో ఏమో నాకు తెలియదు కానీ బ్లూ.